77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మండల కేంద్రమైన నాతవరంలో ఆడుకుందాం ఆంధ్ర మన అందరి ఆట కార్యక్రమంలో మండల స్థాయిలో నిర్వహించిన ఆటల పోటీలలో మొదటి స్థానంలో నిలిచిన క్రీడాకారులకు క్రీడా సామాగ్రిని అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ ఆటల పోటీల్లో kabaddi, volleyball, kho kho, shuttle cricket ఆటలు నిర్వహించారు. మండలంలో ఉన్న 17 సచివాలయ పరిధిలో ఉన్న విద్యార్థిని విద్యార్థులు ఈ పోటీలలో పాల్గొన్నారు. ఈ ఆటల పోటీల్లో మొదటి స్థానంలో నిలిచిన జట్లు నియోజకవర్గ స్థాయిలో ఈ నెల 24వ తేదీ నుంచి నర్సీపట్నంలో నిర్వహించే ఆటల పోటీల్లో పాల్గొనున్నారు. క్రికెట్ మొదటి స్థానంలో నాతవరంకు చెందిన పురుషుల, స్త్రీల జట్టులు నిలిచాయి. కబడ్డీ మొదటి స్థానంలో పురుషుల విభాగంలో నాతవరం, స్త్రీల విభాగంలో సరుగుడు నిలిచాయి. సెటిల్ పురుషుల విభాగంలో నాతవరం, స్త్రీల విభాగంలో శృంగవరం నిలిచాయి. ఖోఖో పురుషుల విభాగంలో పీకే గూడెం, స్త్రీల విభాగంలో సరుగుడు ప్రథమ స్థానంలో నిలిచాయి. ఈ కార్యక్రమంలో నాతవరం ఎంపీపీ సాగిన లక్ష్మణమూర్తి, ఎంపీడీఓ హనుమంతరావు, మండల విద్యాశాఖ అధికారి 2 కామిరెడ్డి వరహాలబాబు, సర్పంచ్ గోలగాని రాణి, ఉప సర్పంచ్ కరక రాజు, నాతవరం పంచాయతీ కార్యదర్శి శ్రీనివాస్, క్రీడాకారులు పాల్గొన్నారు.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.